మనము ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము ఆన్ చేసిన యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. చాలు. యెషయా ప్రవక్త ద్వారా ప్రజలతో ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. దేవుని యొద్దకు వచ్చేటప్పుడు, దేవుని యొద్దకు వచ్చేటువంటి వారు, దేవుని వైపుకు తిరిగేటువంటి వారు చెవి యొగ్గి దేవుని వైపుకు రావాలంట. దేవుని యొక్క మాట వింటే మనము బ్రతుకుతాము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాట వింటే మనము బ్రతుకుతాం. దేవుని మాట వినడము అంటే అర్థం ఏంటంటే దేవుని మాట ప్రకారంగా మనము ప్రవర్తించడము అని. దేవుని మాట వినడము అంటే ఊరికే చెవిలో ప్రసంగాలు విని వెళ్ళిపోవడం కాదు, వాక్యాన్ని విని వెళ్ళిపోవడం కాదు. దేవుని మాట విని దేవుని యొక్క మాట ప్రకారంగా మనము చేసేదానికి ఇష్టపడాలి. అలా ఎప్పుడైతే దేవుని యొక్క మాట ప్రకారంగా మనము చేయడానికి ఇష్టపడతామో, దేవుని యొక్క మాట ప్రకారంగా మన జీవితాన్ని నడిపించేదానికి మనము నిర్ణయం తీసుకుంటామో, అలా దేవుని మాటకు లోబడుతున్న ప్రతిసారి నీ జీవితంలో జీవము అన్నది నీకు కలుగుతూ ఉంటుంది. నీ జీవితంలో మరణములో నుండి జీవంలోనికి నువ్వు దాటింపబడతా ఉంటావు. శాపములో నుండి ఆశీర్వాదంలోనికి వెళ్తా ఉంటావు. కరువులో నుండి సమృద్ధిలోనికి వెళ్తా ఉంటావు. నష్టములో నుండి అపాయములో నుండి తప్పించబడి క్షేమకరమైన స్థితిలోనికి నువ్వు దాటుకుంటూ ఉంటావు. అలా నిన్ను సాతాను యొక్క చేతుల్లో నుండి, సాతాను యొక్క రాజ్యంలో నుండి దేవుడు సిద్ధపరిచినటువంటి శ్రేష్టమైన మార్గంలోనికి నిన్ను నడిపించేది ఏంటి అంటే దేవుని యొక్క మాట. దేవుని యొక్క మాట ప్రకారంగా నీవు జీవించినప్పుడు, దేవుని యొక్క మాట ప్రకారంగా నీవు బ్రతికేదానికి నిర్ణయం తీసుకున్న ప్రతిసారి అది నీ జీవితంలో మేలైన కార్యాన్ని జరిగించడానికి ఇష్టపడుతుంది. నా ప్రేమైనటువంటి వాళ్ళారా, ఆది కాండములో దేవుడు సర్వ సృష్టిని చేసిన తర్వాత జనసంఖ్య విస్తరించిన తర్వాత ఆ జనసంఖ్య విస్తరిస్తున్న క్రమంలో జరిగిన కార్యం ఏంటి అంటే, జనముతో పాటు పాపం కూడా విస్తరించింది. భూమి మీద భయంకరమైన పాపం విస్తరించినప్పుడు దేవుడు భూమి మీదకి జలప్రలయాన్ని పంపి మనుషులందరినీ హతమార్చిన సంగతి మనకు తెలుసు. ఆ రోజు నశించిపోకుండా ఏది మిగిలిపోలేదు. అయితే కేవలము నోవాహు, నోవాహు కుటుంబము, నోవాహుతో పాటు ఆ ఓడలో ఉన్నటువంటి ఆ ప్రాణులు మాత్రమే బ్రతికినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మిగతావన్నీ కూడా ఆనాటు జల సమాధి అయిపోయాయి. ఎందుకు నోవాహు, నోవాహు కుటుంబము బ్రతికారు, నోవాహుతో పాటు ఉన్నవి బ్రతికాయి అని ఆలోచన చేస్తే మీరేం చెప్తారు? నోవాహు దేవుని మాట విన్నాడు. దేవుడు నోవాహు యథార్థవంతుడు, నీతిమంతుడు, తన తరములో దేవుని వెంబడించిన వాడు, అవన్నీ కరెక్టే. దేవుడు యథార్థవంతుడు, నోవాహు యథార్థవంతుడు కాబట్టి, నీతిమంతుడు కాబట్టి, ఆ తరములో దేవునితో నడుస్తున్నవాడు కాబట్టి నోవాహుతో దేవుడు మాట్లాడాడు. నోవాహుతో దేవుడు మాట్లాడాడు. నోవాహు, నీవు ఈ తరములో నిందారహితునిగా ఉన్నావు కాబట్టి ఇదిగో నా చేతుల్లో ఎత్తుకొని మధ్యాకాశంలో నేను నీ కుటుంబాన్ని నేను స్థిరపరుస్తాను. ఈ జలప్రలయం అంతా వచ్చి అవి కొట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత, ఈ జలప్రలయంలో భూమి అంతా పాడైపోయిన తర్వాత తర్వాత సురక్షితంగా నీ కుటుంబాన్ని భూమి పైన పెడతాను అన్న దేవుడు. నువ్వు ఎంత నీతిమంతుడవైనా, నువ్వు ఎంత యథార్థవంతుడవైనా, నువ్వు ఎంత పరిశుద్ధుడవైనా, నీకు రాబోయేటువంటి ఉపద్రవాన్ని తప్పించుకునే దానికి దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీకు ఆజ్ఞాపిస్తాడు. ఆయన ఆజ్ఞల ప్రకారంగా నీవు నడిచినప్పుడు, ఆయన చెప్పినది చెప్పినట్టుగా నువ్వు చేసినప్పుడు రాబోతున్న ఉపద్రవము నీ మీదికి రాకోకుండా ఆగిపోతుంది. రాబోతున్న విపత్తు నిన్ను నీ కుటుంబాన్ని ముంచుకోకుండా నిన్ను కాపాడుతుంది. బైబిల్ గ్రంథంలో మనము చూస్తే ఆది కాండము ఆది కాండము ఏడవ అధ్యాయ ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆది కాండము ఆరవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. నోవాహు జలప్రలయంలోని తప్పించుకునే దానికి నోవాహుతో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, నోవాహుకు ఏదైతే చేయమన్నాడో, ఎలాగైతే చేయమన్నాడో, ఏమేమైతే చేయమన్నాడో వాటన్నిటినీ నోవాహు తూచా తప్పకుండా చేసినట్టుగా రాయబడింది. నోవాహు అట్లు చేసెను. ఎట్లు చేశాడు? ఏ విధంగా చేశాడంటే దేవుడు చెప్పినది యావత్తు చేశాడు. కొంచెము చేసి కొంచెము చేయకోకుండా విడిచిపెట్టలేదు నోవాహు. కొంచెం అనుసరించి కొంచెం అనుసరించుకోకుండా విడిచిపెట్టలేదు నోవాహు. నోవాహుకు చెప్పినది చెప్పినట్టుగా యావత్తు చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అదే మాట మరలా రాయబడుతుంది చూడండి, ఏడవ అధ్యాయము ఐదవ వచనం.
తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తును. దేవుడు ఏదైతే ఆజ్ఞాపి ఎందుకు ఎందుకు ఆజ్ఞాపించాడు నోవాహుకు? నోవాహుకు ముందుగానే చెప్పాడు, నోవాహు భూమి మీదకి జలప్రలయం రాబోతుంది, ఈ భూమిని అంతటిని నేను పాడు చేయబోతున్నాను, ఈ భూమి మీద ఉన్న ప్రాణులని నేను చంపివేయబోతున్నాను, ఏ వేటిని మిగల్చకుండా సమస్తము నిర్మూలము కాబోతున్నాయి. అయితే నీవు నీ ఇంటి వారు రక్షింపబడినట్లు, నీవు నీ ఇంటి వారు మరణము పాలు కాకుండానట్లు, నీవు నీ ఇంటి వారు ఈ ఉపద్రవంలో తప్పించుకొనున్నట్లు నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాను. నేను చెప్పినట్టుగా నీవు చేస్తే బ్రతుకుతావు, నేను చెప్పినట్టుగా నీవు చేస్తే నీ కుటుంబం బ్రతుకుతుంది, నేను చెప్పినట్టుగా నీవు చేస్తే నీతో పాటు ఉన్నటువంటి ప్రాణులు బ్రతుకుతాయి అని దేవుడు చెప్పినప్పుడు నోవాహు ఆ మాట పైన లక్ష్యం ఉంచాడు. నోవాహు ఆ మాట పైన మనస్సు నిలిపాడు. ఆ మాట ప్రకారంగా చేసేదానికి నోవాహు హృదయాన్ని నిలుపుకున్నవాడై ఆ దానిని యావత్తు జరిగించినట్టుగా బైబిల్లో రాయబడింది. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేశాడు కాబట్టే జలప్రలయం వచ్చినప్పుడు అందరూ మునిగిపోతున్నారు, అన్ని మునిగిపోతున్నాయి. చూడండి, అదే ఏడవ అధ్యాయం, అదే ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం. ఆ జల ప్రవాహములు నలవది దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడ తేల చేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. నలభై దినములు భూమి పైన ప్రచండమైన వర్షము కురుస్తూ ఉంటే, భూమిలో ఉన్నవన్నీ మునిగిపోతూ ఉంటే, దేవుడు చెప్పినట్టుగా చేసిన ఓడ, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారముగా నిర్మించబడిన ఓడ ఏం చేయబడిందంట? ఆ జలములలో పైకి లేపబడింది. ఆ జలములలో పైకి లేపబడుతున్నప్పుడు జరుగుతున్నటువంటి కార్యాలు ఏంటో తెలుసా? పద్దెనిమిది వచనం, జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ళ మీద నడిచెను. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ, గొప్ప పర్వతములు, ఉన్నతమైన పర్వతములు, ఎత్తైన శిఖరములు ఆ ప్రవాహముల ధాటికి మునిగిపోతున్నాయి. తన కళ్ళ ముందు ఇలా పైకెత్తి చూసినటువంటి ఆ పర్వతాలన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయో తెలుసా? నోవాహు ఉన్న ఓడ క్రింద ఉన్నాయి. ఆ ప్రళయము పర్వతాలను సైతము ముంచివేస్తూ ఉంటే ఆ పర్వ ఆ ప్రళయము ఇరవై వచనం, పదిహేను మూరల ఎత్తు నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములను మునిగిపోయెను. పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి. పొడి నాసికారంధ్రంలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయెను. నరులతో కూడా పశువులను, పురుగులను, ఆకాశ పక్షులను, నేల మీద ఉన్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను. నోవాహు అతనితో కూడా ఓడలోనున్నవి మాత్రము మిగిలి ఉండెను. ప్రపంచమంతా మునిగిపోయింది, జలచరములు మునిగిపోయినాయి, పశువులు మునిగిపోయినాయి, పర్వతాలు మునిగిపోయినాయి. నాసికారంధ్రములో జీవాత్మ కలిగిన ప్రతిదీ చచ్చిపోయింది. బ్రతికి బట్ట కట్టగలిగినది ఆ ప్రచండ ప్రళయములో ఏదీ లేదు. భూమి సర్వ సృష్టి పాడైపోతూ ఉంటే నోవాహు నోవాహు కుటుంబము మాత్రము అదే ప్రళయము పైన నడుస్తూ ఉన్నారు. అదే ప్రళయము పైన ఆ ఓడ నడుస్తూ ఉంది. ఆ ప్రళయము అన్నిటిని పాడు చేయగలిగింది, కానీ దేవుని దేవుని ఆజ్ఞ చేత నిర్మించబడిన ఓడను మాత్రము పాడు చేయలేకపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే యేసు ప్రభువు వారు ఏమన్నారో తెలుసా? మత్తయి సువార్త, మత్తయి సువార్త మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం లేదా వాన కురిసెను, దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలిపోయెను, దాని పాటు గొప్పదని చెప్పెను. ఎవరైతే దేవుని మాటలు విని తన ఇంటిని కట్టుకుంటాడో, ఎవడైతే దేవుని మాటలు విని దేవుని యొక్క వాక్యానుసారంగా బ్రతుకును కట్టుకుంటాడో, ఎవడైతే దేవుని మాటకు లోబడి తన జీవన కుటుంబ శైలిని నిర్మించుకుంటాడో వాని కుటుంబం ఎప్పటికీ పాడు కాదు. వాన కురిసింది, వరదలు వచ్చినాయి, గాలి ఇంటిని కొట్టింది, కానీ ఆ ఇల్లు దేవుని యొక్క మాట పైన కట్టబడింది. ఆ కుటుంబము దేవుని మాటతో కట్టబడింది. నోవాహు చేసిన పడవ దేని ప్రకారంగా కట్టబడింది? నోవాహు జ్ఞానముతో కట్టబడలా, నోవాహు శక్తితో కట్టబడలా, నోవాహు సామర్థ్యముతో కట్టబడలా, నోవాహు యొక్క నైపుణ్యముతో కట్టబడింది కాదు. నా ప్రియమైనటువంటి వారులారా, అప్పటి వరకు ఓడ అన్న పరిస్థితి ఆ జనులకు అవసరమైనటువంటి సంగతి కానే కాదు. అంతకు మునుపు ఏ మనుషుడు ఓడ ప్రయాణము చేసిన వాడు కాదు. అది నూతనముగా నిర్మించబడుతుంది. అది ఎలా నిర్మించబడుతుంది అంటే దేవుడే చెప్పాడు, ఓ నోవాహు, నువ్వు చేయవలసిన పని, నువ్వు చేయవలసిన ఓడ ఎంత ఎత్తుండాలి, ఏం రానుతో చేయాలి, ఆ ఎటువంటి అరలు దానికి ఉండాలి, ఎటువంటి ఆకారము దానికి ఉండాలి, ఇదంతా దేవుడే చెప్పాడు.
ఆ ఓడకు ఇంజనీర్ దేవుడే, ఆ ఓడ డిజైనర్ దేవుడే, ఆ ఓడ ఇంటీరియర్ డిజైనర్ దేవుడే, ఆ ఓడకు పునాది వేసిన వాడు దేవుడే. అవన్నీ దేవుని మాట ద్వారా నోవాహుకు దేవుడు చెప్తే నోవాహు ఏం చేశాడో తెలుసా? దేవుడు చెప్పిన దానికి కొంచెం తన జ్ఞానాన్ని కలిపి ఒక చోట వేపమాను, మరొక చోట తుమ్మమాను వాళ్ళ చితసారపు మ్రానుతో చేయమంటే చితిసారపు మ్రానుతోనే ఓడను చేశాడు. అరలు గలదానిగా చేయమంటే అరలు గలదానిగానే దేవుడు నోవాహు చేశాడు. అందుకని అక్కడ రాయబడింది, దేవుడు చెప్పినది యావత్తు నోవాహు చేశాడు. ఈరోజు మన కుటుంబాల్లో మన పరిస్థితి ఏంటి? దేవుడు చాలా విషయాలు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను బ్రతికించేదానికి, నిన్ను నిన్ను బాగు చేసేదానికి, నిన్ను సరిచేసేదానికి, విపత్తులో నుండి, నష్టములో నుండి, కష్టములో నుండి నిన్ను తప్పించేదానికి దేవుడు అనేకమైన మాటలు, హెచ్చరికలు, అనేకమైన ఆజ్ఞలు ప్రతిదినము ప్రభు నీతో మాట్లాడట్లేదా? ఎందుకు ఈ రోజు ఇంకా నా జీవితంలో ఈ చేదైన అనుభవాలు అలాగే మిగిలి ఉన్నాయి? ఇంకా ఎందుకు నా జీవితంలో ఈ శపితమైన స్థితి మిగిలే ఉంది? ఇంకా ఎందుకు నా జీవితంలో ఈ కరువు కాటకాలు మిగిలే ఉన్నాయి? ఇంకా ఎందుకు నాకు నా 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 దాంపత్య జీవితంలో ఈ ఇబ్బందులు, ఈ ఇక్కట్లు ఇలాగే మిగిలి ఉన్నాయంటే బహుశా నువ్వు దేవుడు చెప్పిన మాట ప్రకారంగా చేయడం లేదేమో, దేవుడు చెప్పినది చెప్పినట్టుగా చేయట్లేదేమో. కొంచెం చేస్తుండొచ్చు, బట్ not fully. దేవునికి టోటల్ సబ్మిషన్ కావాలి, సంపూర్ణమైన సమర్పణ దేవునికి కావాలి. అందుకనే యెషయా భక్తుడు అంటున్నాడు, చెవి యొగ్గి నా యొద్దకు మీరు వచ్చినప్పుడు నా మాట వింటే మీరు బ్రతుకుతారు. నీవు దేవుని మాట వింటే చెడిపో, నీవు దేవుని మాట వింటే కట్టబడతావు, నీవు దేవుని మాట వింటే బ్రతుకుతావు, నీవు దేవుని మాట వింటే బాగు చేయబడతావు. నీ ఇంటికి అపాయం రాకుండా దేవుని మాట ఎత్తైన ప్రాకారంగా నిలబడుతుంది. హల్లెలూయా. అందుకనే యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి ఉన్న వాక్యాన్ని ఒకసారి చదవండి. యోహాను సువార్త, తండ్రి మృతులను ఎలాగు లేపి బ్రతికించును, అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. తండ్రి ఎవనికి తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్టుగా అందరూ కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించబడి ఉన్నాడు. కుణ కుమారుని ఘనపరచువాడు ఆయన పంపిన తండ్రిని ఘనపరచువాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే దాని వినువారు జీవింతురని మరి నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నా ప్రియమైనటువంటి వారులారా, ఆ వాక్యాన్ని ఒకసారి గమనించండి. అక్కడ అంటున్నాడు, తండ్రి మృతులను ఎలాగ బ్రతికించును అలాగే కుమారుడు కూడా తనకిష్టులైన వారందరినీ బ్రతికిస్తాడు. తనకిష్టులైన వారిని అంటే అర్థం ఏంటి? ఎవరిని దేవుడు ఇష్టపడతాడు? ఎవరిని యేసుప్రభు వారు ఇష్టపడతాడు? యేసుప్రభు వారు బ్రతికించాలి అంటే యేసుప్రభు వారు నిన్ను ఇష్టపడాలంట. ఆయన నిన్ను బాగు చేయాలి అంటే ఆయన ఆయన నిన్ను ఇష్టపడాలంట. ఎవరిని ఇష్టపడతాడు ఆయన? సౌందర్యవంతులనా, మంచి కులములో పుట్టిన వారినా, ధనవంతులైన వారినా, అందచందాలు ఆస్తి ఐశ్వర్యాలు గల వారినా, జ్ఞాన వివేకము ప్రజ్ఞ కలిగిన వారినా? ఎవరిని ఇష్టపడతాడు దేవుడు? ఎవరిని ఇష్టపడతాడంటే అక్కడ కింద వ్రాయబడుతుంది, నా మాట విని నా మాట విని నా మాట విన్న వారిని ఏం చేస్తాడంటే మరణములో నుండి వారు తీర్పులోనికి రాకుండా జీవములోనికి వస్తారు. ఎవరైతే నా మాట వింటారో వారికి నేను మరణాన్ని ఇవ్వను. ఎవరైతే నా మాట వింటారో వారు తీర్పులోనికి రారు. నా మాట వింటే వాడు బ్రతుకుతాడు. ఇండైరెక్ట్ గా నీకు చెప్పే మాట ఏంటో తెలుసా? నీవు దేవుని మాట వింటే నిన్ను దేవుడు ఇష్టపడతాడు. నీవు దేవుని మాటకు లోబడితే ప్రభు నిన్ను ఇష్టపడతాడు. నిన్ను ఇష్టపడతాడో మరణములోనికి రాకుండా నిన్ను కాపాడుతాడు. ఇరుతిలో ఒకరోజు యేసు ప్రభుల వారు ఒక వివాహానికి వెళ్ళాడు. కనాను అనే ఊరిలో వివాహం జరుగుతా ఉంది. ఆ వివాహము చాలా ఆడంబరంగా చాలా బంధు సమూహం వచ్చారు. వాస్తవానికి ఆ పెళ్లి పెద్ద అనుకున్న వారికన్నా ఎక్కువ సంఖ్య బహుశా ఆ వివాహములో వచ్చిన వచ్చిండొచ్చు. అందుకనే అక్కడ ద్రాక్షరసపు కొరత ఏర్పడింది. సహజంగా వివాహాల్లో కానీ లేదా ఆయా కార్యక్రమాల్లో కానీ ఎప్పుడు భోజనం కొరత వస్తుంది? అనుకున్న దానికన్నా జనము ఎక్కువ వచ్చినప్పుడు. ఆ ఇంటి పెద్ద అనుకున్న దానికన్నా జనులు అధికంగా వచ్చారు. గొప్ప ఆడంబరంగా ఆ విందు జరుగుతుంది. అయితే అక్కడ ద్రాక్షారసము తక్కువైనట్టుగా మనం చూస్తాం. ద్రాక్షారసం తక్కువైనప్పుడు అక్కడున్న పనివారు ఇంటి పెద్ద దగ్గరికి వెళ్తే ఆ ఇంటి పెద్ద టెన్షన్ పడుతున్నాడు. నా నా పరువు పోతుందేమో, నా మర్యాద పోతుందేమో, ఏ రీతిగా నేను వీరందరికీ వచ్చిన వారికి జవాబు చెప్పుకోవాలి, ఏ రీతిగా అందరినీ సమర్థించాలి, పది మంది పది మాటలు అంటారనేటువంటి ఒక భయముతో ఆ ఇంటి పెద్ద ఉన్నాడు. అయితే ఆ మాట ఈ మాట పడి అది మరియా గారి చెవిలో పడింది. మరియా గారు వచ్చి అంటున్నారు, ఇదిగో అయ్యా ఇక్కడ ద్రాక్షారసం తక్కువైపోయిందంటే ఆయన అంటున్నాడు, నా సమయం ఇంకా రాలా. ఆమె ఒక మాట అంది, ఏంటో తెలుసునా? ఆయన మీతో ఏమి చెప్తాడో దానిని చేయండి, చెప్తాడు చేయమని చెప్పి చేతులుపుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు యేసు ప్రభువు వారు అన్నారు, మీరు ఆ రాతి బాణలను నీళ్లతో నింపమన్నాడు. రాతి బాణలు వారు నీళ్లతో అంచుల మట్టుకు నింపమంటే అంచుల మట్టుకు నింపారు. ఇప్పుడు ఏం చెప్పలా, తీసుకొని పోయి పంచండి అన్నాడు. He did nothing. ఇది తీసుకొని పోయి పంచమన్నాడు. పంచితే అక్కడ ద్రాక్ష రసము, మధురమైన ద్రాక్ష రసము ఆ రాతి బాణంలో నుండి పుట్టుకొని వచ్చింది. అక్కడ నీరు ద్రాక్ష రసముగా మారింది. దేని వల్ల తెలిసిన? వారు దేవుని మాటకు లోబడిన కారణాన్ని బట్టి, దేవుడు చెప్పినట్టుగా వారు చేశారు కాబట్టి వారు నీటిని పోసిన నీరు కూడా ద్రాక్ష రసంగా మారింది. నీవు దేవుని మాటకు లోబడి నీ శక్తి సామర్థ్యము లేకుండా నీవు చేసేటువంటి పని కొంచెమైనను అది బహుఘనముగా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీవు దేవుని మాటకు లోబడినప్పుడు, దేవుని మాటకు విధేయత చూపినప్పుడు నీకున్నది కొంచెమైనను దేవుడు దాన్ని విస్తారంగా అభివృద్ధి పరుస్తాడు. అందుకనే నీ కుటుంబము, నీ జీవితము, మన పరిచర్య, మన సంఘము దేవుని మాటకు లోబడినదై ఉండాలి. దేవుని మాటను అంగీకరించేదై ఉండాలి. ఇదిగో శ్రమలు రావచ్చు, కరువులు రావచ్చు, కష్టాలు రావచ్చు, ఉపద్రవాలు రావచ్చు. వీటన్నిటిలో నిన్ను తప్పించేది ఏంటి అంటే జీవము కలిగిన దేవుని మాట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే యెషయా భక్తుడు అన్నాడు, మీరు నా యొద్దకు చెవి యొగ్గి రండి, నా మాట మీరు వింటే నేను మీరు బ్రతుకుతారు, శాశ్వతమైన కృపను నేను మీకు చూపిస్తానన్నాడు. నిత్య నిబంధనను మీతో స్థిరపరుస్తానన్నాడు. నా ప్రేమేటువంటి వారు, ఈ రాత్రి నువ్వు ఏ స్థితిలో ఇక్కడికి వచ్చావు, ఏ పరిస్థితిలో ఇక్కడికి వచ్చావు, ఏ ఆలోచనతో ఇక్కడికి వచ్చావు? దేవుని మాటకు లోబడే జీవితం ఉందా? దేవుని మాటకు విధేయత, సంపూర్ణమైన విధేయత కనపరిచేదానికి నువ్వు ఇష్టం కలిగి ఉన్నావా? అరకొర లోబడేటము, కొంచెం లోబడి కొంచెం నీ జ్ఞానాన్ని పట్టుకోవడము చేస్తే, ఇదిగో ఒకవేళ ఆనాడు నోవాహు పరిపూర్ణమైన సమర్పణతో దేవుని మాట వినకపోయి నింటే ఆ పడవ ఆ జల ప్రళయముతో ఆ భీకరమైనటువంటి వర్షము మధ్య ఆ గొప్ప పర్వతాలు మునిగిపోయినట్టుగా, సమస్త జలరాశులు మునిగిపోయినట్టుగా, సమస్త ఆ ప్రాణులు మునిగిపోయి చనిపోయినట్టుగా ఆనాడు నోవాహు నోవాహు కుటుంబము కూడా చచ్చిపోయేది. ఎప్పుడు ప్రభువు ప్రేమించే వారితో ప్రభువు మాట్లాడుతూ ఉంటాడు. నీతో ప్రభువు మాట్లాడుతున్నాడు అంటే అర్థం ఏంటో తెలుసా? నిన్ను దేవుడు గైడ్ చేస్తున్నాడు. దేవుడు నీకు జీవ మార్గాన్ని బోధిస్తున్నాడు. శాశ్వతమైన కృపను చూపించే మార్గాన్ని ప్రభు నీకు బోధిస్తున్నాడు. సమాధానకరమైన దినములలో నీకు నేను ప్రవేశించేదానికి దేవుడు తన ఆలోచన నీకు బయలుపరుస్తున్నాడు. దేవుని మాట, దేవుని యొక్క ఉపదేశము నీ చెవులు యొద్దకు వస్తున్నప్పుడు దాన్ని త్రోసివేయక నీవు అంగీకరించు. అప్పుడు అది నీకు నీ కుటుంబానికి జీవ మార్గాన్ని బోధిస్తుంది. శాశ్వతమైన కృప దేవుని యొద్ద నుండి దొరుకుతుంది. ఇటు ధన్యత దేవుడు మనందరికీ దయచేయును గాక. God bless you all. ప్రార్థన చేస్తాం.